హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు శనివారం కదా, మనం ఏడు వారాలు పూజ చేస్తున్నాం కదా వ్రతం. అది ఎలా చేస్తానో ఏంటో చూడండి. కొంచెం నాకు తెలిసినంత వరకు నేను చేస్తున్నాను, ఇంకేమైనా తప్పులుంటే క్షమించండి. ఏంటంటే నేను నాకేమీ తెలీదు, మామూలుగా చేస్తున్నాను. అందుకే ఇన్ని రోజులు ఆగినాను అనమాట, ఎట్లా చేయాలో ఏందో తెలియకనే. కొందరిని అడిగితే చెప్పిన దాన్ని బట్టి నేను చేస్తున్నాను. ఇంకా రండి వెళ్దాం, ఎలా చేస్తానో చూడండి ఇంకా, ఓకేనా? ఇదిగోండి, ఫస్ట్ అయితే నిన్న పూజ కదా, అవన్నీ అట్లాగే ఉన్నాయి, ఇవన్నీ తీసేయలేదనమాట. ముందు ఈ రూమ్ అంతా క్లీన్ చేసేసుకున్నాం ఫస్ట్. ఆ పువ్వులు అవి మార్చేసి అవి తీసేసినానండి. ఇంకా రవ్వ కేసరి చేస్తున్నాను, పాలేసి రవ్వ వేసినాను. ఇక్కడ పులిహోర ప్రసాదం చేస్తున్నాను. ఇంకా తాలింపు పెట్టినా అనమాట రవ్వ ప్రసాదంలో వేయడానికి, అవి కాజు అవి ఇవని. ఇంకా గిన్నెలో పక్కకేమో రైస్ వండిన అనమాట పులిహోర కోసముని. ఇంకా దద్దోజనానికి చేయాలి. ఇదేమో మా ఇంట్లోకి రైస్ వండినాను, సాంబార్ చేసిన అనమాట. ఇంకా లంచ్ కోసం అని చెప్పేసి అందులోకి అందులోకి రెండిట్లకి సాంబార్ అయిందనమాట. ఇంకా దానిలో చక్కెర వేసి పాలల్లో వేసినాను అనమాట. నాటు రవ్వతోని ప్రసాదం చేస్తున్నా, ఎల్లో కలర్లో కావాలి కదా అందుకోసమని. ఇంకా పులిహోర పులుసు చేస్తున్నాను. నిమ్మకాయ లాంటివి చెయ్యొద్దు కదా, పులిహోరనే చేయాలి మనం, చింతపండు పులిహోరనే చేయాలి స్వామివారికి, అందుకోసమని పెట్టేస్తున్నాను అనమాట. ఒక గ్లాస్కి సరిపోను అనమాట దేవుని ప్రసాదం మందమే. ఇంకా అది ఉడుకుతా ఉంది చూడండి, మెత్తగా ఉడకాలి కదా, నాటు రవ్వ అంటే కొంచెం టైం తీసుకుంటుంది కదా. పాలు వేసి రవ్వ పోసేసిన అనమాట. ఇంకా పులుసు కూడా ఇంకా కొంచెం దగ్గర పడితే సరిపోతుంది అనమాట. ఇంక రూమ్లో పూలు అవి అన్నీ తీసేసి వచ్చినాను. ఇంకా పులుసు చూస్తున్నాను అనమాట. కొంచెం నెమ్మదిగానే చేయాలి. ఇది ఆ రోజు వినాయకుడిది ఉండే కానీ అది పనికిరాదు మన మనకి, ఫ్రెష్గానే ఆ రోజే చేయాలన్నమాట. అందుకోసమని చేస్తున్నాను అనమాట. ఇంకా దేవుడి గదంతా శుభ్రం చేసుకున్నాను, అన్నీ మార్చేసినాను, క్లీన్ చేసేసి అక్కడ దానిలో వాటర్ పెట్టేసినాను, గ్లాస్లో వాటర్ పెట్టేసుకున్నాను, అన్నీ తోమేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ప్రసాదాలు కూడా రెడీ అయినాయి. పులిహోర, దద్దోజనము, ఇంకా కింద కట్టె పొంగలి, రవ్వ ప్రసాదము, ఒక దానిమ్మ, ఇంకా ద్రాక్ష అన్నమాట. రెండు అరటి పండ్లు వేస్తున్నాను. ఇంకా ఫ్లవర్స్, నీలి పుష్పాలు, నీలి శంఖ పుష్పాలు ఉన్నాయి, వైట్ శంఖ పుష్పాలు ఉన్నాయి, మల్లెలు, సన్న జాజులు, ఇంకా ఆరెంజ్ పువ్వులు, ఎల్లో కలరు రోస్లు, వైట్ రోస్లు ఉన్నాయి, చామంతుల్లో వైట్ ఉన్నాయి, ఎల్లో ఉన్నాయి అనమాట. ఫుల్గా పువ్వులు, ఏడు రకాల పువ్వులు కరెక్ట్గా చేసినాను. ఇంకా మామిడాకులు తెప్పించుకున్నాను నేను, మా సోని పట్టుకొని వచ్చేసింది. ఇంకా పిండి దీపాలు రెడీ చేసుకున్నాను అండి. వరిపిండిలో బెల్లముని నెయ్యి, ఇంకా పాలు వేసి కలుపుకున్నాను. దీపాలు రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నిత్య పూజ చేయాలి కదా, చేసినాను. ఇంకా స్వామివారికి రవ్వ కేసరి చేసి పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారు చూడండి ఎట్లా చూస్తుందో. నాతో నేను చక్కగా దేవుళ్ళతో మాట్లాడతాను, అమ్మవారితోనైతే చక్కగా మాట్లాడుకుంటాను. నిత్య పూజలో శనివారం నేను తప్పకుండా కొబ్బరికాయ కొడతాను టెంకాయను కొట్టేసినాను. ఇంకా శివయ్యకేమో అభిషేకం చేసుకున్నా, మాకు స్ఫటికం ఉంటుంది అనమాట, అది చేసేసుకున్న. ఒక యాపిల్ పండు పెట్టేసిన దేవుడికి నైవేద్యంగా. ఇంకా హారతి మంగళహారతి ఇచ్చేసుకున్నాను నేను ఏకహారతి వత్తితోని. ఫస్ట్ మనం చేయాలి కదా, రోజు పూజ చేసేది కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఇంకా అవి దీపాలు పక్కకు జరిపేసి నేను ఇంకా మళ్ళీ పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని ఒక పీఠం మీద కూర్చోబెట్టేసుకున్నాను అనమాట. నా దగ్గర విగ్రహం ఉంటే చక్కగా చేసినాను. ఇంకా అన్ని పుష్పాలు అవి కనపడట్లేదు చూడండి. ఇంకా చక్కగా అందులో కూర్చుంటాడు మల్లెపూలలు అనమాట. ఇంకా ప్రసాదాలు అన్నీ పెట్టేసినాను. ఇంకా ఎంత నిండుగా ఉంది కదా. నాకు శుక్రవారము ఈ శనివారం రోజు మంగళవారం అయితే కలర్ఫుల్గా కనపడుతుంది దేవుడు మాత్రం. ఇంకా మనం ఎన్ని పూలు పోస్తే అంత బాగుంటుంది అనమాట. నిండా పూలు ఉంటేనే పూజ చేసినట్టు అనిపిస్తుంది నాకు అట్లా, లేకపోతే అంత పూలు లేకపోతే ఏదో అనిపిస్తుంది. పూలు ఖచ్చితంగా తెప్పించుకొని చేస్తాను అనమాట నేను. ఇంకా అమ్మవారికి చేసేసుకున్నాను. ఇంకా పూజ చేసి హారతి ఇచ్చుకున్నాను, ప్రసాదాలు అన్నీ పెట్టేసినాను. ఇంకా మా టీటు బాబుకి బాక్స్ పెట్టేసుకున్నాను. ఏకహారతి ఇచ్చేయాలి, ఇంకా ఏకహారతి ఇస్తున్నాను. ఇంకా స్వామికి ఇంకా స్వామివారికి మన మామూలుగా కర్పూరంతో ఇవ్వద్దండి, శనివారం రోజు ఏకవత్తితోనే హారతి ఇచ్చేయాలి. కర్పూరం పచ్చకర్పూరం ఉంటుంది కదా, కొంచెము నలిపి ఇట్లా ఒత్తికి రాయాలన్నమాట. మనము దీపాలు వెలిగించినప్పుడు కూడా ఇట్లా రాసేయాలన్నమాట పచ్చకర్పూరాన్ని ఆ స్మెల్తోని. ఇంకా చూడండి నిండుగా కనపడుతున్నాయి కదా పొగలు అగరబత్తులతోని. ఇంకా టెంకాయ కొట్టేసుకున్న, హారతి ఇచ్చేసుకున్నా. ఇంకా మామిడాకులు మా కాలేజీ నుంచి మా సోని తెస్తుంది అనమాట. ఇంకా తులసి మాల వేసేసుకున్నాను స్వామివారికి. ఇంకా అక్కడ ఆయన అనమాట ప్రతి వారం చేసేది పటం అనమాట. తులసి మాలలు వేసేసి ఇంకా మా వాళ్ళు బయట చూడండి ఎట్లా అరుస్తున్నారో కావాలని చెప్పేసి నేను డబ్బింగ్ చెప్పుకుంటా అంటే వాయిస్ ఇస్తూ ఉంటే. ఇంకా ఈవినింగ్ కాలేదు కదా, మళ్ళీ ఈవినింగ్ చేసేసుకోవాలన్నమాట. మేము బయటికి వెళ్ళామన్నమాట వినాయకులను చూడడానికి నిన్న నైటు. అట్లా మా లైన్లో అట్లా నడుచుకుంటా వెళ్ళినాము. రెండు చూసేసి వచ్చినాం అనమాట. అన్నదానం అవుతూ ఉంటే వెళ్ళినాం, తినేసి వచ్చినాము. ఇది నైటీ అనమాట నిన్న. ఇంకా చూడండి ఫోటో ఎంత బాగుంది కదా. ఇంకా ఈవినింగ్ మొత్తం మళ్ళీ తీసేసి ఆ పిండి దీపాలు అవి తీసేసి మళ్ళీ మామూలుగా అంత క్లీన్ చేసేసుకొని ఇంకా రెండు అరటిపళ్ళు నైవేద్యం పెట్టేసి స్నానం చేసి మళ్ళీ ఈవినింగ్ కూడా అట్లా హారతి ఇచ్చుకొని ఏమైనా పండ్లు ఉంటే నైవేద్యం పెట్టుకోవచ్చు, లేకపోతే ప్రసాదం చేస్తే చేసేసుకోవచ్చు. నేనైతే రెండు అరటిపళ్ళు పెట్టినానండి నైవేద్యం. ఎల్లో కలర్ ఇష్టం కదా స్వామివారికి, ఎల్లో పుష్పాలు ఎక్కువ ఇష్టం అనమాట.
ఇంకా చూడండి ఎంత చక్కగా ఉన్నారు. ఇంకా ఇవన్నీ తీసి పక్కకు పెట్టేసుకున్నారు. రేపు పొద్దున అన్నీ క్లీన్ చేసేసుకోవాలన్నమాట. అట్లా చక్కగా చూడండి. ఇంకా ఇంకా ఇప్పుడేమో మన వినాయకుడికి మొన్న ప్రసాదం పెడదామని చెప్పేసి తెచ్చిన, ఇవాళ ఉడకబెట్టి పంపించిన అనమాట. ఇది వీడియో అండి. Thank you.